అందరికీ నమస్తే అండి. నేను మీ స్వప్నికాని. హై! లైవ్‌లో నేనొకటి కనిపెట్టాను. ఎక్కువ రాసికు, కొంచెమే. ఫ్రెండ్స్, నేనొకటి కనిపెట్టాను. అదేంటో తెలుసా? లైవ్ వీడియో ఎప్పటి నుండో నేను చేయలేదు. అయితే ఈరోజు చేశాను గదా! ఈరోజు చేస్తే కెమెరా ఎప్పుడు కూడా నేను లైవ్ అడ్డగా పెడదాము నా డ్రాయింగ్ కోసమని ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను నేను. కానీ ఎప్పుడు కూడా యూట్యూబ్ వాడు తిన్నగే లైవ్ చెయ్యు, తిన్న కెమెరా తిన్నగా పెట్టు, కెమెరా తిన్నగా పెట్టు, రొటేట్ చేయొద్దు అని చెప్పారు. కానీ ఈరోజు ఎందుకో లైవ్ ఆప్షన్ ఒకసారి చూద్దాము, ఏవైనా సెట్టింగ్స్ ఏమైనా మారాయి అనుకున్నాను. లైవ్‌లో అడ్డగా వస్తుంది. తిన్నగా కాకుండా అడ్డగా వస్తుంది. చాలా బాగుంది. ఇంకోటి ఏంటంటే ఇన్స్టాగ్రాము ఫిల్టర్స్ ఉంటాయి కదా, అలాగే మన యూట్యూబ్లో కూడా ఫిల్టర్స్ ఇచ్చారు. ఏ ఏ ఏ ఆడవాళ్ళకి ఫిల్టర్సే. అంటే ఎక్కువ మంది కొంతమంది మేకప్లు వెయ్యరు కదా, వాళ్ళ కోసం ఈ ఫిల్టర్ అనుకుంటాను. చాలా బాగుంది. అందరూ లైవ్ వీడియోస్ చేయండి, అలాగే నార్మల్ వీడియోస్ కూడా చేయండి, సరేనా? ఎందుకంటే ఫిల్టర్స్ ఇచ్చారు. చాలామంది పింపుల్స్ ఉన్నాయి, లేదంటే బ్లాక్గా ఉన్నాము అని చాలామంది వీడియోస్ చేయడం మానేస్తారు. వాళ్ళకి ఇష్టమైన సాంగ్స్ పాడాలనుకుంటారు, ఇష్టమైనది ఏదో ఒక వీడియో పోస్ట్ చేయాలనుకుంటారు. కానీ మేకప్ వేయని వాళ్ళకి అయితే చాలామంది ఇబ్బంది పడతారు. నేను అసలు మేకప్ వేయను. సో నాకు కూడా అనిపించింది యూట్యూబ్ ఫిల్టర్ ఏవైనా చేంజ్ అయితే బాగుంటాయి అని. ఎస్ ఎస్ చేంజ్ అయింది, చేంజ్ అయింది, చేంజ్ అయింది. చాలా బాగుంది. నాకు చాలా నచ్చింది, చాలా నచ్చింది. ఇలా అడ్డగా అంటే <laughs> లైవ్ మ్యూట్ చేసుకోవచ్చు, లైవ్ క్రియేట్ హైలైట్స్. ఇప్పుడు మనం ఇప్పుడు మాట్లాడాం కదా, ఇప్పుడు నేను మాట్లాడింది అక్కడ క్రియేట్ హైలైట్ ఉంది కదా, అది నొక్కితే అది చిన్న వీడియో ఏమవుద్దంటే కట్ అవుద్ది. అక్కడ కట్ అయ్యి మన గ్యాలరీలో సేవ్ అవుద్ది. చాలా బాగుంది యూట్యూబ్. సరే, యూట్యూబ్ ఒకటి బాగున్నాడు కనుక మనకి ఇంకా దిమ్మ తిరిగిపోయిందండి నాకైతే, మామూలుగా లేదు. నాకు చాలా నచ్చింది. సో మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి మీరే లైవ్ చేయండి, లైవ్ వీడియో చేసి చూపించండి. నేనైతే రాత్రి చపాతీ చేశాను, చపాతీ చేశాను. ఆ చపాతీ చేసింది వీడియో పెద్ద వీడియో పోస్ట్ చేయాలనుకున్నాను, అవ్వలేదు. సరేనా, చేస్తాను వీడియో.
నా మొక్కలు చూపిస్తాను ఫస్ట్. మీరు లైవ్కి ఎప్పుడొచ్చినా నా మొక్కలు చూడకుండా ఉండకండి, సరేనా? ఈ మొక్క నేనే తెంపేశాను. ఇందులో ఎక్కువ మొక్కలు అయిపోయాయి. గులాబీ మొక్కలును బంతి ఒక్క దగ్గర అయిపోయింది. మనీ ప్లాంట్ ఇలా పైకి వెళ్తుంది. ఇది నాకు ఇష్టమైన చెట్టు అండి, మా ఇంటి ఎదురుగా ఉంటుంది. చాలా బాగుంది కదా. మీకు ఎందుకో చూపించాలనిపించింది, కానీ ఇక్కడ వీడియో చేయడం అవ్వదు. బట్ నేను ట్రై చేస్తాను. కానీ బా గాలి బాగా వీస్తుంది. పాముల్లా ఉన్నాయి కదా, కానీ చాలా బాగుంది. ఇక్కడ కూడా వీడియో చేయాలనిపిస్తుంది, పైనుండి కిందికి జారుతానేమోనని భయంకి వీడియో తీయను. ఓకేనా? ఆపేస్తే అయిపోతుందేమో అనుకుంటాం, కానీ కాదే. లాక్లో ఉందంట. ఏమి లాక్లో ఉందో ఏందో. అమ్మ లాక్ కూడా తీయాలా? ఇంత ప్రాసెస్ ఉందా దీనికి? ఇది ఇలా ఉంది కదా, ఇలా ఉన్నప్పుడే, అడ్డగా ఉన్నప్పుడే లాక్ తీయాలంట. ఇది ఒక పెద్ద ప్రాసెస్, చాలా కష్టమండి. ఇలా అయితే ఎలా? యూట్యూబ్ అడ్డగా తీ వీడియో తీద్దాం అనుకున్నాం. గంగిరెద్దు వస్తుందేమో అనుకున్నాను, గంగిరెద్దు రాలేదు. ఎనీవే సరే, క్లోజ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేస్తాను, సరేనా? అది కూడా ఇవ్వలేదండి. షూరు.